హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ దశాబ్ది వార్షికోత్సవం వేడుకలను మినీ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట, కరీంనగర్ జిల్లా స్థాయి బ్యాడ్మింటన్ పోటీలను సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి ప్రారంభించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసం, ఆరోగ్యంగా ఉంటామని అన్నారు. వ్యాయామంతో పాటు క్రీడల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అనంతరం బ్యాడ్మింటన్ అసోసియేషన్ దశాబ్ది వార్షికోత్సవం టీషర్ట్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడల అధికారి జంగపల్లి నరసయ్య, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనితారెడ్డి, మాజీ councillor Konkati Nalini Ravinder, senior badminton V V Ramana, badminton association సభ్యులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అన్నారు. మన నాలెడ్జ్ is power అన్నారు. మన ఆరోగ్యవంతుని శరీరంలో ఆరోగ్యవంతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పి, కాబట్టి మనమంతా మన సమాజాన్ని ఆరోగ్యంగా వంతులం చేస్తే ఆరోగ్యవంతమైన వాళ్ళ మేధస్సు డెవలప్ అవుతుంది. కాబట్టి మనం ఇవన్నీ చేద్దాం. జిల్లా గ్రామీణ ఆటల పెట్టాలని మంత్రి గారు చెప్తే తప్పకుండా చేయాలి అది అనేటువంటి ఆలోచన ప్రభాకరణ చెప్పడం జరిగింది. మనం తప్పకుండా చేద్దాం. ఈ మధ్య మన వెంకట నరసన్నను మంత్రి గారు కబడ్డీ మనకు ఒక అకాడమీ కూడా ఇచ్చారు. యాక్చువల్గా మన షటిల్ వాలీబాల్ ఆడతాం ఇక్కడ ఎక్కువ. కబడ్డీ ఎందుకు ఇచ్చారంటే పోతారంలో చిన్నపిల్ల పిల్లలు బాగా ఆడతారు కాబట్టి వీళ్ళకి ఒక కిట్టు, అట్లాంటి ఒక రెండు వందల కిట్లు తక్కువ కాకుండా నిన్న తెప్పించాడు డివైఎస్ఓ గారు వెంకట నరసన్న మంత్రి గారు చెప్తారు. రేపు మురళీధర్ వస్తానన్నాడు. పొద్దున కూడా మేము మాట్లాడడం జరిగింది. అవి పంచడానికి కూడా అంటే ఆల్ హై స్కూల్స్కు, తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలకు, రెసిడెన్షియల్ స్కూళ్ళకు క్రికెట్ కిట్లు ఇవ్వాలన్నట్టు ఒక సూచనప్రాయంగా రాత్రి వెంకట నరసన్న మేమంతా మాట్లాడుకోవడం జరిగింది. రాసిచ్చిండు. ఏ మండలం నేను హుస్నాబాద్లో ఇరవై వార్డులు ఉంటే ఇరవై వార్డులకు కూడా క్రికెట్ కిట్లు ఇచ్చుడు. తర్వాత ఓపెన్ జిమ్లు కూడా ఒక వంద అరవై నాలుగు గ్రామాలు హుస్నాబాద్ కూడా కలిపితే ఒక వంద అరవై ఐదు గ్రామాలు ఉంటాయి. హుస్నాబాద్ పక్కకు మున్సిపల్ కాబట్టి పక్కకు పెడితే ఒక వంద అరవై నాలుగు గ్రామాలు, ఇంచుమించు డెబ్బై గ్రామాలలో ఓపెన్ జిమ్లు పెట్టారు. ఇంకా మిగతా బ్యాలెన్స్ గ్రామాలలో కూడా పెడుతున్నారు. ఆటలు, ఆరోగ్యం, అభ్యాసం, అభివృద్ధి నాలుగు ఆరు ఇవన్నీ చేయాలి. ఇవన్నిటి ఆలోచనతోనే మరి మన మంత్రి గారు చెప్తేనే మన స్టేట్ లెవెల్ అంటే అది మన గొప్పతనం అనుకోవద్దు. స్టేట్ లెవెల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్కిల్ ఇండియా, ఫిట్ ఇండియా అనే ఓఆర్ఆర్ పక్కపంటి కూడా కేటాయించడం, ఒలింపిక్ టోర్నమెంట్ పెడదామని మొన్న మెస్సీని తీసుకొచ్చి కూడా ఫుట్బాల్ ఆట ఒక రోజు రెండు రోజులు ఆడి ఇచ్చారు. ఇదంతా గవర్నమెంట్ ఎట్లా ఆలోచిస్తుందంటే ఆలోచిస్తుంది. నూతన విద్యా విధానం తీసుకొచ్చింది, కొత్త స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చింది. కాబట్టి నూతన విద్యా విధానాన్ని పిల్లలు చదువుకోవాలి, కొత్త ఆటల పాలసీని కూడా మనం అమలు చేయాలి.
ఒక ముప్పై సంవత్సరాల నుంచి కూడా హుస్నాబాద్లో అనేక క్రీడల్లో ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చాలా పార్టిసిపేట్ చేసి, అప్పుడు వసతులు లేకున్నా కూడా ఏదో గ్రౌండ్లో అక్కడిక్కడ ఆడుకున్న సందర్భాల్లో కూడా ఎంతో రాణించేవారు. అలాంటిది ఇప్పుడు చాలా వసతులు కల్పించారు ప్రభుత్వాలు. కానీ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులం అందరం కూడా ఆలోచనతోటి ముందు ముందు తరాలకు ఇంకా చక్కగా ఉపయోగపడాలి, క్రీడల్లో మంచిగా పార్టిసిపేట్ చేయాలి ఇక్కడ విద్యార్థులకు అని చక్కగా నిర్వహించడం జరుగుతుంది.
శ్రమించండి, శ్రమిస్తేనే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మానవుని సగటు కొంత ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది అనేది వారు పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఆ దిశగా మనం అంతా అడుగులు వేయాలి. పేరెంట్స్ ఉంటే వారి పిల్లలను కూడా కొంత ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆటలు ఆరోగ్యమే కాకుండా కొంత ఆరోగ్యం అంటే ఆటలు నమ్ముకుంటే మరి వారి భావి జీవితంలో కూడా అవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి విద్యా ఉద్యోగ రంగాలలో. మరి ఆ దిశగా కూడా ఆలోచన చేయాలి. పిల్లలు ఆట ఆడితే మంచిగా వారికి పై స్థాయిలోనూ కూడా ఇవాళ స్పోర్ట్స్ రిజర్వేషన్ పక్కగా అంటే మనకు అమలు పరుస్తున్నటువంటి ప్రభుత్వాలు మరి ఇలా స్పోర్ట్స్కు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ ఇటీవలనే న్యూ స్పోర్ట్స్ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది.
జీవితంలో భాగం చేసుకోవాలి. మరి ఒక పది సంవత్సరాలు దీన్ని ఇట్లా రన్ చేస్తున్నారంటే అంత ఈజీ కాదు. ఈ రోజుల్లో ఎవ్వరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటున్నారు. అయినా సరే మన స్కూల్ పీడీలు, అలాగే ఇతరత్ర టీచర్గా రిటైర్ అయిన వాళ్ళు, వీళ్ళంతా కూడా కృషి చేస్తేనే ఈరోజు ఈ ఆటలు ఇలా సాగుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. హెల్త్ కోసమైనా మనం ఆటలు ఆడాలి, శారీరక శ్రమ చేయాలి. ఇంకా ఇక్కడ సంతోషించదగ్గ విషయం ఏంటంటే అమ్మాయిలు కూడా బ్యాడ్మింటన్ ఆడడానికి వచ్చిర్రు, అది చాలా సంతోషం.
ఒక క్రమశిక్షణ కొద్దీ అవకాశాలు ఈ ఆట ఆడితే అవకాశాలు ఉంటాయి ఎక్కువ. అది గమనించవలసిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా క్రీడల్లో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. బ్యాడ్మింటన్ అనేది చాలా ఈజీగా నేర్చుకునే గేమ్, టెక్నికల్గా కూడా ఉంటుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా మరి హుస్నాబాద్ సంబంధించి వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ రెండు రోజులుగా ఈ కార్యక్రమం ఉంటుంది. అందరు కూడా ఆడి మరి మీరు స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్గా గెలిచి ఓడినా కూడా తీసుకొని.
రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ప్రారంభించుకొని అది అందరి సహకారంతో మన లింగన్న గారు ముఖ్యంగా స్వయంగా క్రీడాకారుడు లింగన్న గారి ప్రోత్సాహం, ఆకుల వెంకన్న గారి ప్రోత్సాహంతో, మన కోచ్గా వ్యవహరిస్తున్న మన డివైఎస్ఓ వెంకటనరసింహ గారి ప్రోత్సాహంతో మరియు మన స్కూళ్ళలో పనిచేస్తున్న పీడీ గారు వాళ్ళందరి ప్రోత్సాహంతో ఇంతింత ఇంతింతగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మన అసోసియేషన్ బాధ్యులైన సభ్యులు కూడా వాళ్ళు అన్నిటి కూడా ఓర్చుకొని మనది ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో దీన్ని అభివృద్ధి చెందుతున్నారు. ఆ క్రమంలోనే పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సందర్భంగా మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
పూర్తిగా తీర్చుకొని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ.